కొడిగొండ చెక్ పోస్ట్ నుండి విజయవాడ వరకు గ్రీన్ఫీల్డ్ హైవే ప్రాజెక్టు పనులు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఇందులో ఒక రెండు కం ప్రధానమైన కంపెనీలు ఏమో చేస్తున్నాయి. దిలీప్ బిల్డ్కాన్ అనే సంస్థకు సంబంధించి అండ్ మెగాకు సంబంధించి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో పులివెందుల నియోజకవర్గంలో మొత్తం మీద ఏడు వందల కోట్లతో ఇందులో కొన్ని భాగాలు దక్కించుకున్నటువంటి దిలీప్ బిల్డ్కాన్ అనే సంస్థ చాలా ప్రెస్టీజియస్ సంస్థని ఏడు వందల కోట్లతో పులివెందుల నియోజకవర్గంలో కూడా వీళ్ళు పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి బంధువు ఒక ఆయన వైఎస్ కొండారెడ్డి ఒక బంధువు ఈ కాంట్రాక్టర్లను బెదిరించారని, డబ్బులు అడిగే ప్రయత్నం చేశారని, ఆ పనులు డిస్టర్బ్ అయ్యే ప్రయత్నం ఆ పరిస్థితి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఆయనను జిల్లా బహిష్కరణ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బంధువులు జిల్లా బహిష్కరణ చేసి మరి ఆ పనులు కొనసాగించారు, డిస్టర్బెన్స్ లేకుండా. ఆశ్చర్యకరంగా ఇప్పుడు ఆ పనులు ఆగిపోయాయట. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆ కంపెనీ ప్రతినిధులను ఇళ్లకు పిలిపించి మూడు రోజుల్లోగా మాకు ముప్పై కోట్ల ఎంత సెటిల్మెంట్ కావాలి అని పత్రికల్లో ప్రధానంగానే వచ్చింది. సెటిల్మెంట్ కావాలి అని మూడు రోజులు టైం ఇస్తున్నామని, వాళ్ళు ఇవ్వకపోయేసరికి ఆ పనులు ఆపేయించారు అని, ప్రస్తుతం ఆ పనులు ఆగిపోయినాయని పెద్ద ఎత్తున కథనాలు, బ్రేకింగ్ న్యూస్లు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి సొంత బంధువే దీన్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తే జిల్లా బహిష్కరణ చేసి మరీ పనులు సాగాయి. ఇప్పుడు మళ్ళీ ఆగిపోయినట్టు ఇటువంటివి చాలా చోట్ల వినిపిస్తూ ఉన్నాయి. బహుశా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటువంటివి పట్టించుకునే అవకాశం ఉందో లేదో తెలియదు. ఆయన మొదటి రోజే కార్యకర్తలతో, నాయకులతో మాట్లాడుతూ ఇంతకు ముందు ఒక రకం, ఇప్పుడు మరో రకం మారిన చంద్రబాబును చూస్తారు, మీరు చేసుకోండి, కార్యకర్తల విషయాల్లో ఏమి ఎక్కడ కనుక అడ్డు రాను, ఏం అడ్డు చెప్పను, ఇప్పుడు ఒక డిఫరెంట్ చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ చంద్రబాబును చూస్తారు అని చెప్పి చంద్రబాబు సార్ ఇంతకుముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉన్నారు. మరి ఆ స్టేట్మెంట్ ఏ కోణంలో ఇచ్చారో తెలియదు కానీ ఎక్కడికక్కడ ఇటువంటి వార్తలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్న కంపెనీలు వాళ్ళు చేసే పనులను ఆపేసే పరిస్థితి జస్ట్ ఇరవై రోజులుగానే కాలేదు, అప్పుడే అటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నా కూడా ప్రభుత్వం వాటి మీద స్పందించి అటువంటి పునరావృతం కాకుండా చూడ చూడకపోతే డెఫినెట్లీ భవిష్యత్తులో ఇది చాలా డ్యామేజే కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి.